డైట్ తర్వాత Gastroenterology. గ్యాస్ ప్రాబ్లమ్ సహం మనం తీసుకున్న ఆహారం వల్ల వస్తూ ఉంటాయి. చిన్నప్పుడు మనందరం పల్లెటూరులో పెరగడము, తర్వాత మన యొక్క డైట్ ఆహారం పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఒకప్పుడు పిజ్జా బర్గర్లు అంటే నాకు తెలిసి నేను చూడను కూడా చూడలేదు ఇరవై సంవత్సరాలు వచ్చేవారికి పిజ్జా బర్గర్లు. సో చిన్నప్పుడు అమ్మమ్మ నాయనమ్మ ఇంట్లో పెరిగినప్పుడు తెల్లవారుజామునే వేడివేడిగా ఇడ్లీ చేయడము, దానికి చట్నీ ఏం చేయాలో తెలియక కొన్ని కొన్నిసార్లు అర్జెంటుగా చేయాలి అనుకుంటే పచ్చళ్ళలో కొన్నిసార్లు పెరుగు కలిపేసి ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఏ రోజు ఇంట్లో వండుకోకుండా స్విగ్గీల మీద ఆధారపడే పరిస్థితిలోకి వచ్చాం. చాలామంది డాక్టర్స్ రెండు రకాలుగా చెప్పేస్తూ ఉంటారు. సార్ మీరు స్పైసీ ఫుడ్ తింటున్నారు, పులుపు తింటున్నారు, దానివల్ల మీకు గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చెప్పడానికి సింపుల్గా ఉంటుంది, ఫాలో అవడానికి చాలా కష్టంగా ఉంటుంది నా ఉద్దేశం ప్రకారం. సో ఎందుకంటే నేను bad example, you can call అంటే ఆర్గనైజ్ లైఫ్, అన్ఆర్గనైజ్ లైఫ్ గురించి చెప్పుకోవచ్చు. సో నేను ఇరవై సంవత్సరాలు విదేశాల్లో ఉన్నాను కాబట్టి అక్కడ నా టైం టేబుల్ స్పెసిఫిక్గా చేసుకోగలిగాను ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. మొదట్లో వెళ్ళినప్పుడు నేనే వండుకోవడం, అతి దారుణంగా వండుకున్నాను. తర్వాత పెళ్ళైన తర్వాత డైట్ వేత్ మారిపోతూ ఉంటుంది, కానీ ఇండియన్ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది, బయట తింటూ ఉండేవాళ్ళం అప్పుడప్పుడు. సో కానీ స్పెసిఫిక్గా ఒక స్పెసిఫైడ్గా ఉండేది. అక్కడి నుంచి ఇండియా రావడం జరిగింది. ఇండియా వచ్చిన తర్వాత మొదటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి కాబట్టి కష్టపడుతూ ఉండాలి, పేషెంట్కి అందుబాటులో ఉండాలి. సో ఎప్పుడు టైం దొరుకుతుందో తినడానికి టైం తెలియదు. నాలుగు గంటలకి జనరల్గా లంచ్ చేయడం జరుగుతుంది, which is a very bad thing. So నేను ఎందుకు అన్ని అన్నీ నెగిటివ్గా చెప్తున్నాను అని అంటే, నేనే ఫాలో అవ్వాలంది ఒక పేషెంట్. చాలామంది పేషెంట్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇంకో రకంగా ఇంకో రకంగా ఉంటూ ఉంటారు. సో వాళ్ళకి నువ్వు డైట్ సరిగ్గా తీసుకోవట్లేదు కాబట్టి, లేకపోతే ఇవి తింటున్నావు అవి తింటున్నావు అనేది చాలా I think it's a petty thing to say. Okay, ఎవరన్నా ఒకళ్ళలో మార్పు రావాలి అని అంటే వాళ్ళ సోషల్ లైఫ్ నుంచి వాళ్ళ యొక్క డైట్ హ్యాబిట్స్ని తెలుసుకుని కనుక మనం చేయగలిగితే మంచిగా ఉంటుంది. సో యాసిడ్కి మనందరికి తెలిసింది ఏంటంటే ఎనీ ఇరిటెంట్, పచ్చళ్ళు కానీ స్పైసీ ఫుడ్ కానీ పులుపు కానీ ఇవన్నీ ఉంటాయి. సో నేను జా ఆ లివర్ పేషెంట్స్ లేకపోతే ఇంకో రకమైన పేషెంట్స్ ఉన్నా ఉప్పు తినొద్దమ్మా అని చెప్తాను, సింపుల్ సరిపోతుంది. ఎందుకంటే నీళ్ళు పొట్టలో చేరుతాయి కాబట్టి. కానీ తినేవాళ్ళు తెలుస్తుంది బాధ. సో దాన్ని రుచికరంగా చేయగలిగితే, లేకపోతే అధిక అధిక బరువు ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి నేను ఎక్కువ తింటున్నావు కాబట్టి నువ్వే లావుగా ఉన్నావు, తిండి తగ్గించు, ఎలా కుదురుతుందండి? వాళ్ళకి తెలీదా?
డాక్టర్ దగ్గరికి రావాలా చెప్పడానికి? ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉంది, మా ఫ్యాటీ ఫుడ్ తినకమ్మా అని చెప్తారు. That's not going to work నా పాయింట్ ఆఫ్ వ్యూ. మార్పు అనేది ఎలా వస్తుందంటే వాళ్ళ యాక్సెప్టెన్స్లో మనం ఇది తీసుకుంటే అవుతుంది అనేది నేను బిలీవ్ చేస్తేనే మార్పు వస్తుంది. నాలో మార్పు, నేను అంతకుముందు కొద్దిగా లావుగా ఉండేవాడిని. నేను తర్వాత I change my diet, starter diet అని స్టార్ట్ చేయడం, ఏదో సంథింగ్ సంథింగ్ I just నాకు ఫిట్ అయింది నేను చేశాను కాబట్టి I changed. అదే రకంగా నేను చాలామంది పేషెంట్స్ చెప్తూ ఉంటాను, నేను గైడ్ లైన్స్ అయితే ఇవ్వగలను, ఏ డైట్ తినాలి ఏ డైట్ తినకూడదు. సో అలాగా ఈ దీంట్లో నుంచి వచ్చినదే ఒక డైటీషియన్, నేను ఎంప్లాయ్ చేసిన డైటీషియన్ని ఆడికి ఇంటర్వ్యూలో ఒకటే చెప్పాను, అమ్మ నువ్వు ఏదో డైట్ ఒక పేపర్ తీసుకుని నువ్వు ఇది తింటే ఇది తినకు, ఇలా చెయ్యి, సర్కిల్ చేసి కోడిగుడ్లు అవి ఇవి ఇలా రాయకు. That's not what we are London Gastro Care. మనం ఎలా ఉండాలి, వాళ్ళతో కూర్చుని ఆప్యాయతగా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏ ఊర్లో పెరిగారు, ఎలా పెరిగారు, ఏం తిన్నారు, ప్రస్తుతం వాళ్ళ ఉన్న బిజీ లైఫ్ ఏంటి, ఏం చేయాలి దాంట్లో నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఒక పేషెంట్ వచ్చారు, ఆయన కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, మెటబాలిక్ సిండ్రోమ్, కొద్దిగా ఫ్యాటీ లివర్ ఉంది, డయాబెటీస్ అయితే ప్రస్తుతానికి లేదు. సో వాళ్ళ ఫ్యామిలీలో మదర్కి డయాబెటీస్ ఉన్నది. సో నేను స్పెసిఫిక్గా మా డైటీషియన్ అడిగాను, ఆయనకి high protein, low carbohydrate, low fat diet, ఒక ప్రిస్క్రిప్షన్ లాగా చెప్పొద్దు. What I really want is అతనికి పెరిగిన వాతావరణానికి, ప్రస్తుతం ప పనిచేస్తున్న విధానికి, చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటారు, సో వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది. నాకు ఇవాళ ఒక పేషెంట్ వచ్చారు, he works in prime minister office. నాకు తెలియదు ఏంటంటే ఇంట్రెస్టింగ్గా వాళ్ళకి క్యారేజ్ కూడా లోపల తీసుకెళ్ళడానికి అవ్వదట, వాళ్ళు పెట్టిన ఫుడ్డు అక్కడ తీసుకోవాలి. అతనికి ఉన్న ప్రాబ్లం ఏంటి, వాంతి అయిపోతూ ఉంటుంది. అతను స్మాల్ స్మాల్ క్వాంటిటీస్లో తినాలి, ఐదు సార్లు తినాలి. అతను పొద్దున్నే పదింటికి వెళ్తే సాయంత్రం ఎప్పుడో ఎనిమిది తొమ్మిదింటికి వస్తాడంట. ఐదు సార్లు భోజనం పెట్టమంటే పెడతారు అక్కడ. సో ఇవన్నీ చాలామంది తెలీదు, ఏదో చెప్పేస్తూ ఉంటాం. అతను ఏమన్నాడంటే, సార్ మీరు లెటర్ రాసి ఇచ్చినా అది ప్రాసెస్ అవడానికి చాలా టైం పడుతుందండి అని అన్నాడు. సో ఇవన్నీ తెలుసుకుని వాళ్ళకి కావాల్సిన వచ్చినట్టుగా మనం చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని ద్వారా నేను మా డైటీషియన్ పావనిని ఒకసారి I want her to talk about how specifically we want to make things to work for patients at London Gastro Care. చాలామంది చెప్తూ ఉంటాను, వెళ్ళి డైటీషియన్తో మాట్లాడండి అంటే మాట్లాడాలా అంటే అందరూ డైట్ గురించి అడుగుతారు డాక్టర్ గారి దగ్గర, కానీ దాన్ని పూర్తిగా మీరు వంట పట్టించుకోవాలి అని అంటే you need to take special time and spend that quality time. అప్పుడే అనిపిస్తూ ఉంటుంది. ఓకే, చాలామంది ఏంటంటే వంట వండొచ్చు, అది దానికి ఇవ్వాల్సిన టైం ఇవ్వకుండా గబగబా వండేస్తే ఎలా ఉంటుంది? That's what I believe. So దానికి కూడా ఒక స్పెసిఫిక్ పీరియడ్, స్పెసిఫిక్ అడ్వైస్ తీసుకోవాలని నా ఉద్దేశం. అండ్ దానివల్ల ఈ వీడియో చేయడం జరిగింది. So I'm going to ask Pavani to talk about it. అమ్మ, ఇప్పుడు చాలామంది డైట్ అడ్వైజ్ నన్ను అడుగుతూ ఉంటారు.
Hi sir. Sir.
అడిగినప్పుడు సో మిమ్మల్ని కలవమంటే అమ్మ ఇంకొకళ్ళని డైటీషియన్ కలవాలా అని చెప్తూ ఉంటారు.
హ్మ్. యెస్.
భయపెడితే కొంతమంది వింటారు.
హ్మ్.
అది మన పాలసీ కాదని నీకు నేను ముందే చెప్పాను.
ఎగ్జాక్ట్‌లీ.
సో నువ్వు పడుతున్న డిఫికల్టీస్ ఏంటి డైట్ అడ్వైజ్ ఇచ్చేటప్పుడు ఒక పేషెంట్స్కి? ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు?
మోస్ట్ ప్రాబబ్లీ పేషెంట్స్ ఏంటనంటే డైట్ దానికి పేమెంట్ చేయడానికి కూడా కొందరు వెనకాడుతూ ఉంటారు సార్.
అంటే Payment అనేది క్వైట్ కామన్, ఎవరు అన్నీ ఫ్రీగా కావాల్సిందే.
First thing. Exactly.
అది నీ టైంకి నీ వాల్యూకి they don't think it adds any value.
Exact
అది ఎందువల్ల అనేది that's we leave it to the patients.
okay.
So అది కాకుండా నువ్వు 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 డెలివర్ చేసేవి service, special service, why should they see you అని చెప్పాలంటే నాలుగైదు పాయింట్లు ఎలా చెప్పగలవు?
హ్మ్. సో, మెయిన్‌లీ పేషెంట్స్ ఇక్కడ నేను చూసింది ఏంటి అనంటే గ్యాస్ట్రైటిస్ కానీ, కొలైటిస్ కానీ, లేకపోతే ఫ్యాటీ లివర్ కానీ, whatever the patients it may be. Whenever they come here, so, ఇక్కడికొచ్చినప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయినాక ప్రతి ఒక్కటి డైట్ అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే, ఎలాబొరేట్ చేయాలంటే అంత ఓపికగా మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళు చేసే వర్క్ ఆర్గనైజేషన్ గానీ, వాళ్ళు టోటల్ అవర్స్ నైన్ అవర్స్ కానీ, టెన్ అవర్స్ కానీ, వాళ్ళు ఏది చేస్తున్నా కానీ ఆ టైంకి వాళ్ళు తింటున్నారా? లేదా? అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైట్ ఇచ్చే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేస్తున్నారు twenty four hours dietary recall తీసుకొని, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి? వెజిటేరియన్సా? నాన్ వెజ్జా? ఏమైనా ఫుడ్ అలర్జీస్ ఉంటాయా? అవన్నీ క అవన్నీ నేను ఒక ఆహ్, ఫైల్‌లో నేను తీసుకొని వాళ్ళకి ఏంటనంటే ఎందుకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానంటే ఫస్ట్ థింగ్ అది ఇంప్రూవ్‌మెంట్ కోసం sir first thing. Because many patients ఏం చేస్తారు అనంటే పులుపు లేదా ఫ్యాట్ లేదా ఆహ్, ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ వద్దు అని చెప్తున్నారు కాబట్టి ఇదొకటే పాటిస్తారు. కానీ ఏ ఏ ఫుడ్‌లో పులుపు ఉంటుంది, ఏ ఏ ఫుడ్‌లో ఎక్సెస్ ఫ్యాట్ ఉంటుంది, అండ్ ఏ ఏ ఫుడ్‌లో అండ్ స్పైసీ ఉంటుంది, ఏ ఏ ఫుడ్‌లో మసాలాస్ ఉంటాయి. అవి అన్నీ కాంబినేషన్ కలిపి ఇంట్లో చేస్తుంటారు. సో, ఇంట్లో వాళ్ళు చేసేవాళ్ళు ఒక్క పర్సన్ కోసం చేయరు. అందరు కలిపి చేస్తూ ఉంటారు.
చాలా మంచి పాయింట్.
సో
సో మీకు పర్టికులర్ ఒక పేషెంట్ కోసం చేయాలి అని అంటే చాలా కష్టం అవుతుంది.
ఎగ్జాక్ట్‌లీ సార్.
సో అందరూ వాళ్ళ నువ్వు చేసేది స్పెసిఫిక్గా ఏంటి, ఇంట్లో వాళ్ళందరినీ దృష్టి పెట్టుకుని ఎట్లా ఫిట్ చేయగలవు అని చెప్తున్నావు.
ఎగ్జాక్ట్. అవును.
మనం నేను చెప్పగలిగింది ఏంటి, ఒక పేషెంట్కి చెప్పగలను, ఇంట్లో వాళ్ళందరికీ ఎలా ఉండాలని నేను చెప్పలేను, ఇది హోటల్ కాదు కాబట్టి.
అవును. చెప్పలేరు. ఎగ్జాక్ట్‌లీ. సో, వాళ్ళకేం చేస్తానంటే ఆ పేషెంట్ ఒకటే మనిషి మీకు సెపరేట్‌గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి సెపరేట్‌గా చేయలేరు కాబట్టి whatever they are cooking అది పోపు వేసే ముందు పప్పులో కానీ, లేకపోతే whatever the vegetable curry గానీ, అది కొంచెం తీసి మీకోసం సెపరేట్‌గా పెట్టి మిగతాది they can have it little bit of oil అని. That is what we can do suggest.
అది చాలా valuable Information, నాకు ఇంతవరకు తెలియంది కూడా. ఏంటంటే ఏదైనా అడ్వైజ్ ఇస్తే ఇంట్లో హ్యాపీగా రెండు రోజులు వండగలరు, తర్వాత నుంచి ఒక పేషెంట్ కింద పక్కన పడేస్తారు, లేకపోతే వాళ్ళు కూడా మామూలుగా వెళ్ళిపోతుంటారు.
Exact. Exact.
ఇవన్నీ కాకుండా మనకి సంవత్సరానికి యాభై ఆరు పండగలు వస్తాయి. పండగ ముందు రోజు, పండగ తర్వాత రోజు మిగిలిపోయినవి కూడా తింటాం.
తింటారు.
అంటే యాభై ఆరు ఇంటూ రెండో మూడో వేసుకుంటే నూట యాభై రోజులు, సగం ఇయర్ పోయింది.
Yes sir.
దాంట్లో ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళ బర్త్డేలు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ బర్త్డేలు, పాపం ఎవరికో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి.
అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు తినాల. సో ఈ రకంగా చూసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల యాభై రోజులు ఎగిరిపోయినాయి ఇంట్లో చేయకుండా, అవునా?
అవును సార్.
దీన్ని ఏం చేస్తావమ్మా?
బేసికల్లీ ఏంటనంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి చాలామంది ఇదే కాదు సార్. మార్నింగ్ మీరు చెప్పిన పీఎం కానీ, లేకపోతే ఇంతకుముందు వచ్చిన ఒక పైలట్ కానీ తను ఏం చెప్పారంటే ఓవరాల్‌గా ట్వంటీ డేస్ మంత్లీ తను బయటనే వర్కింగ్ చేస్తూ ఉంటారంట. బయట వర్కింగ్ చేసినప్పుడు ఆ ఫుడ్డే వాళ్ళు తీసుకుంటారంట. అండ్ పీఎం దగ్గర ప వర్క్ చేసే ఆ పర్సన్ కూడా totally weekly once he'll come back to his ఆహ్, residency. So ఇక్కడ ఓవరాల్‌గా ఏంటంటే బయట ఫుడ్‌లో వాళ్ళకి నేను చెప్పేదేంటంటే వాళ్ళిచ్చే నా ఫుడ్‌ని మీరు మొత్తం మీకోసం సెపరేట్‌గా వాళ్ళు ఆయిల్ లేకుండా, స్పైసీ లేకుండా, మసాలా లేకుండా చేయరు కాబట్టి దాన్ని మీరు ఎలా రీప్లేస్ చేసుకోవాలంటే they will mostly provide salads or fruits. ఆ ఫ్రూట్స్‌లో స్వీట్స్ ఉన్నవి అండ్ ఫైబర్స్ ఏంటనంటే లైక్ కీరా, క్యారెట్స్ అలాంటివి మీ ప్లేట్‌లో మోర్ పోర్షన్స్‌గా తీసుకోండి. And apart from that protein అంటే మీకు వాళ్ళు రాజ్మా కానీ, చోలే కానీ, ఎగ్స్ కానీ అలాంటివి ఇస్తారు. మీరు బయట వర్కింగ్ చేసినప్పుడు
సో మీరు చెప్పేది ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఒక పప్పు సాంబార్ కాకుండా నాలుగైదు ఐటమ్స్ ఉంటాయి. దాంట్లో కావాల్సిన పోర్షన్స్ హయ్యర్ పోర్షన్స్ ఒకటి తీసుకోండి, ఫ్యాట్ ఉన్నాయి తక్కువ పోర్షన్స్ తీసుకోండి, లేకపోతే ఫ్యాట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారంటే ఫ్యాట్ కావాలంటే అలాగా ఏం పెడుతున్నారు యావరేజ్గా తీసుకుని తీసుకుని దాన్ని మీరు స్పెసిఫిక్గా పెడుతున్నారు, అంతేనా?
లో తక్కువ పోర్షన్ తీసుకోండి. తీసుకో. ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారు, ఇది చిన్న information, నాకు తిండి తినడం తెలీదా, చిన్నప్పటి నుంచి తింటున్నాం అనే ఫీలింగ్లో ఉంటారు. దాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏబిసీలు చదువుకుంటూ ఉంటారు. చదువుకున్న దాన్ని అక్షరాలను ఒక రా రేంజ్లో పెడితేనే ఒక సెంటెన్స్, ఒక పుస్తకం ఇప్పటికీ ఎన్నైనా రాయగలుగుతున్నాం. దాన్ని ప్రాసెస్ చేయటమే ఇంపార్టెంట్, దాన్ని లైన్లో పెట్టడమే ఇంపార్టెంట్ అనేది చెప్తున్నారు. సో ఓవరాల్గా మీరు చెప్పేది ఏంటంటే కొన్ని పార్టీస్కి వెళ్ళినా కానీ దాంట్లో తీసుకోవాల్సింది మనకు లక్కీగా ఏంటంటే కనీసం మిన్ మినిమం వంద ఐటమ్స్ ఉండాలి భోజనానికి వెళ్తే, పెళ్లి భోజనానికి, అవునా? ఆ వంద భోజనంలో కనీసం ఇరవై ఏరుకోలేమా?
దాంట్లో mostly nutritious and low fat and high fiber content food ఉంటుంది. ఆ స్పైసీ మసాలా జోలికి వెళ్ళకుండా అట్‌లీస్ట్ ఇవి తీసుకుంటే they will make some changes in their life style. That is what I am trying to say. అలా అని చెప్పి పార్టీస్‌కి వెళ్ళొద్దు, పబ్స్‌కి వెళ్ళకూడదు అని అలా కాకుండా if they go somewhere else they can take some which is highly nutritious food.
మంచి పాయింట్ చెప్పావమ్మా. So దీంట్లో పాయింట్ ఏంటంటే ఈ పండగలకి, పండగల తర్వాత పార్టీసు, పెళ్ళిళ్ళు అన్నీ లెక్కేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల రోజులు మనకి హ్యాపీగా ఉన్నా దాంట్లో మనం ఆ చూస్ చేసుకోవచ్చు. అలా పార్టీలకు వెళ్ళొద్దని చెప్పట్లేదు, పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దని చెప్పట్లేదు. వెళ్ళినప్పుడు దాంట్లో మనకు కావాల్సిన టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్తున్నాం, అంతేనా? సో Medicines మీద డిపెండ్ అవ్వకుండా సరిపోతుంది వీళ్ళందరికీ.
Exact. మెడిసిన్స్ ఎలా ఇంపార్టెంట్ ఇస్తున్నారో ఫుడ్ కూడా అలాగే ఇంపార్టెంట్ ఇవ్వాలి సార్.
అంటే ఫుడ్ కూడా ఒక type of food prescription is also a diet, diet prescription is also a prescription.
Basically medicine. Diet, medicine.
అందుకే మన లండన్ గ్యాస్ట్రో కేర్లో ప్రిస్క్రిప్షన్ లోపలే food chart కూడా పెట్టి ఉంచుతాం.
Food
Okay, that's very very important. So ఫైనల్గా ఒక పాయింట్ చెప్పాలంటే, ఒక డైటీషియన్ యొక్క అడ్వైజ్ ఎస్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్ కానీ, లివర్ పేషెంట్స్ కానీ, గ్యాస్ట్రిక్ పేషెంట్స్ కానీ తీసుకోవాల్సింది చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది.
పేషెంట్స్.
So thank you very much. నేను ఇది చెప్పడానికి కారణం ఏంటంటే, నేను ఇచ్చిన మందులు మీకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేయాలి అని అంటే అప్రోప్రియేట్గా మీ మీ యొక్క లైఫ్ స్టైల్ని హానెస్ట్గా చెప్పండి. మీకు చెక్ లిస్ట్ ఇస్తాము, మీకు ప్రిస్క్రైబ్ టైం ఇస్తాము, ఎలకేటెడ్ టైం, లాంగ్ టైం ఇస్తాము, ఫాలో అప్ టైం ఇస్తాము. ఈ అన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మీరు తీసుకున్న దాన్ని చాలామంది మందులు లేకుండా ఉండాలి అని అంటే ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ట్రా క్రియేట్ చేస్తున్నాను. ఏది ఫ్యాటీ లివర్ ఉన్న పేషెంట్స్కి, కొలైటిస్ పేషెంట్స్కి, లేకపోతే లివర్ పేషెంట్స్కి, కిడ్నీ పేషెంట్స్కి, అలా అన్ని రకాల పేషెంట్కి ఒక ఒక ఫాలో అప్ ప్లాన్ క్రియేట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన పార్టీస్ని అవాయిడ్ చేయకుండా పార్టీస్కి వెళ్ళి ఆ పార్టీలో కావాల్సింది తీసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనం వేరు వేరు పార్టీస్కి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు నాన్ వెజిటేరియన్ ఉంటుంది, వెజిటేరియన్ ఉంటుంది. ఆ రోజు వెళ్ళినప్పుడు ఏం చేస్తావు? ఓకే, శనివారం అయితే వెజిటేరియన్ తినాలా. అలా పార్టీ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా అలాగే ఆర్గనైజ్ చేస్తారు. ఓకే, యావరేజ్గా మనకు వచ్చే ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది వెజిటేరియన్ ఉన్నారు కాబట్టి ఈ క్వాంటిటీ పెంచుకుంటున్నారు. అదే రకంగా పది ఐటమ్స్లో నీ కావాల్సిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి ఏది ఉందో అది చూస్ చేసుకోవడానికి పనిచేస్తుంది, అవగాహన పెంచుకోవడానికి పనిచేస్తుంది. So this video is purely done మీ యొక్క ఎడ్యుకేషన్ కోసం చేయడం జరిగింది. And dietitian importance at London Gastro Care, specifically మనం ఏ ఊరు నుంచి వచ్చాము, మనం ఏ టైప్ ఆఫ్ వర్క్ చేస్తున్నాము, మన యాక్చువల్లీ మన పార్టీస్ లైఫ్ ఎలా ఉన్నది, దాని చుట్టూతా అవగాహన క్రియేట్ చేసుకుని దీంట్లో ఒక గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి diet group, L G C diet group అని ఉంటారు. దాంట్లో ఏంటంటే ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు, ఫ్యాటీ లైఫ్ లివర్ కొంతమంది ఉంటారు, వాళ్ళు డిస్కస్ చేయడానికి కుదురుతుంది, వాళ్ళు దాంట్లో బెనిఫిట్ పొందుతూ ఉంటారు. This is what all this about. Thank you very much and please cooperate with our dietitian. Thank you very much.